Hello everyone, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే సూపరు, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. అందరికీ వరమహాలక్ష్మి శుభాకాంక్షలు. లక్ష్మీదేవి ఆశీస్సులతో మనందరం ఎప్పుడు సిరి సంపదలతో, సుఖ సంతోషాలతో, ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటున్నాను. ఇక రేపు వరలక్ష్మి పండగ అనగా ఈ రోజే ప్రిపరేషన్ అన్ని స్టార్ట్ అవుతాయి. సో మేమైతే డెకరేషన్ ఇవన్నీ నైటే చేసుకుంటాము. సో నేను నైటే అన్ని డెకరేషన్ అన్ని చేసుకుంటుంటే మా అక్క కొడుకు వచ్చి వాడు కూడా నాకు హెల్ప్ చేస్తున్నాడు. మా అక్క వాళ్ళందరూ వచ్చారు, దూరం నుంచి వచ్చారు కాబట్టి జర్నీ చేసి అందరూ టైర్డ్ అయిపోయినారు. అందుకే వాళ్ళందరూ అయితే పనుకున్నారు. సో మేమే అన్ని డెకరేషన్ చేసుకుంటున్నాము. ఇక ఈ బ్యాక్గ్రౌండ్ అలాగే అమ్మవారికి చీర కట్టడం ఇవన్నీ అయితే నేను నైటే అన్ని ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంటాను. నైటే ఇలా చేసుకుంటే మార్నింగే లేచి ప్రసాదాలు చేయాలి, ఇంకా pooja చేయాలి కాబట్టి మార్నింగే ఇక అంత హడావిడి ఏం ఉండకుండా ఇక ప్రశాంతంగా pooja అవన్నీ చేసుకోవచ్చని మేము ఎప్పుడు అయితే నైటే ఇలా చేసుకుంటాము. ఇక ఇవన్నీ చేసుకునేసరికి నాకైతే చాలా టైం పట్టింది. అయినా సరే నేనైతే అన్ని చేసుకుంటున్నాను. మా పెళ్ళయ్యాక ఫస్ట్ టైం అయితే నేను varalakshmi vratam చేసుకుంటున్నాను. దీనికన్నా ముందుగానే మా అమ్మ వాళ్ళ ఇంట్లో నేను చేసుకున్నాను పెళ్ళికి ముందు. ఇయర్లీ ఇయర్లీ అక్కడ చేసుకునేదాన్ని. పెళ్ళయ్యాక ఫస్ట్ టైం ఇక్కడ pooja చేయడం. ఇక అమ్మవారికి చీర కట్టడం అవన్నీ కూడా అయిపోయాక ఫేసు అలాగే ఆ అమ్మవారికి నగలు అవన్నీ కూడా నేను ఇప్పుడే పెట్టేస్తున్నాను. ఇప్పుడైతే జస్ట్ బ్యాక్గ్రౌండ్ డెకరేషన్, చీర కట్టడం ఇవి మాత్రమే చేసుకుంటాను. ఇక కలశం పెట్టడం అవన్నీ అయితే నేను మార్నింగే pooja చేసేటప్పుడే చేసుకుంటాను. మీరు కూడా నాలాగే ఇలా నైట్ అంతా ప్రిపేర్ చేసుకుంటారా? కమెంట్ చేయండి. ఇక అంతా రెడీ చేశాను. ఫైనల్ గా లుక్ అయితే ఇలా ఉంది. ఇక నెక్స్ట్ డే మార్నింగ్ లేచి స్నానం చేసేసి ఇక ప్రసాదాలు అవన్నీ చేయడానికి అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే గ్యాస్ కి బొట్టు పెట్టి కొంచెం pooja అవన్నీ చేసుకొని ప్రసాదాలు అవన్నీ ప్రిపేర్ చేయడం అయితే స్టార్ట్ చేశాను. ఇక్కడ మా అక్క, మా అమ్మ వాళ్ళు కూడా నాకు హెల్ప్ చేస్తున్నారు. నేనైతే మూడు గంటలకే లేచి స్నానం చేసేసి ప్రసాదాలు అవన్నీ చేయడం అయితే స్టార్ట్ చేసేసాను. ఇక నేనైతే కొంచెం చేశాను. తర్వాత మా అమ్మ, మా అక్క భోజనం చేయడానికి అవన్నీ అయితే వాళ్ళే చేసుకున్నారు. ఇక అమ్మవారికి పెట్టడానికి నైవేద్యం కోసమని నేనైతే కొంచెం కొంచెం అన్ని చేసుకున్నాను. ఇక ప్రసాదం అన్నీ అయ్యాక నేనైతే రెడీ అయ్యి pooja చేయడానికి అయితే వచ్చేసాను.
ఇక pooja అంతా కూడా టైంకి అయితే చాలా బాగా అయింది. సో నేను మా హస్బెండ్ అయితే ఇద్దరు pooja చేసేసాము. pooja అయితే చాలా ప్రశాంతంగా అయింది. మీరు కూడా pooja చేసుకున్నారా? కామెంట్ చేయండి. నాకైతే ఎప్పుడు ఇంట్లో ఏ pooja చేసుకున్నా ఒక్కదాన్నే చేసుకోవడం అయితే ఇష్టం ఉండదు. మా హస్బెండ్తో కలిసి pooja చేస్తేనే మనశ్శాంతిగా అయితే ఉంటుంది నాకు. వరలక్ష్మి పండగ అంటే ఆడవాళ్ళకైతే చాలా స్పెషల్. సో నాకైతే ఇంకా స్పెషల్ అని చెప్పాలి, ఎందుకంటే నేను పెళ్ళయ్యాక ఫస్ట్ టైం చేసుకుంటున్నాను కాబట్టి. ఇక కలశం పెట్టడం, pooja కోసం రెడీ చేసుకోవడం ఇవన్నీ అయితే నేను వీడియో అయితే తీసుకోలేదు, అంతా హడావిడిగా అయిపోయింది. ఇక pooja కూడా కంప్లీట్ అయ్యింది. సో pooja అంతా అయ్యాక మా హస్బెండ్ దగ్గర ఆశీర్వాదం కూడా తీసుకున్నాను. మనం ఎప్పుడైనా అంతే, ఇంట్లో pooja ఏమైనా చేసుకున్నాక pooja అంతా అయ్యాక సో ఇంట్లో ఎవరైతే పెద్దవాళ్ళు ఉన్నారో వాళ్ళ ఆశీర్వాదం అయితే తీసుకోవాలి. సో ఇక pooja అంతా కూడా కంప్లీట్ అయింది. సో మేమైతే ఇక భోజనం అయితే చేస్తున్నాము. భోజనాలు అయితే బొబ్బట్లు, వడలు, పులిహోర, అలాగే పెసరబ్యాళ్ళు, ఇంకా ఇవన్నీ చాలా అయితే చేసాము. సో బొబ్బట్లు అయితే దాంట్లో నెయ్యి వేసుకొని తింటుంటే టేస్ట్ అయితే సూపర్గా ఉంది. మీరు కూడా pooja ఎలా చేసుకున్నారో, ఏమేమి వంటలు చేసి తిన్నారో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.